మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సారు సింప్లిసిటీ అనే పదానికి ప్రతిపదార్థం లెక్కనే ప్రవర్తిస్తున్నాడు కదా. వరి పొలంలో దిగి వరి నాట్లేస్తున్నాడు, సైకిల్ దొక్కుతున్నాడు, సామాన్యుని లెక్క ఆర్టీసీ బస్సుల ప్రయాణం కడుతుండు. అసలు ఈయనే జిల్లా కలెక్టరేనా అన్నంత సింపుల్గా మందిలా మంది లెక్క కలిసి గుర్తు అట్ట రాకుండా తిరుగుతుండట. పారిపోయి చూసేద్దామిగా.
మొదలు ఇంటామెతోని కలిసి తెల్లారంగానే సైక్లింగ్. సైక్లింగ్ అంటే ఏదో ఒకటో రెండో కిలోమీటర్లు అట్టట్ట తొక్కినట్టు చేసి మళ్ళా ఇంటికి వచ్చుడు కాదు. మెదక్ సిటీకెళ్ళి రామాయంపేట దాకా 20 కిలోమీటర్ల దూరం దాకా ఇద్దరాలు మొగలు కలిసి సైకిలింగ్ చేసిర్రు. ఇట్లా చక్కగా రామాయంపేట ఆర్టీసీ బస్టాండ్లకు పోయి ప్రయాణికులకు సౌలతులు ఎట్లున్నాయో అరుచుకునే పని పెట్టుకుండు. నడిచేది ఎండాకాలం కదా, దూపదీరక అల్లాడుతుంటారు ప్రయాణికులు. అందుకే నీళ్లు సరిగొత్తున్నాయా లేవా అని చూసిండు ఫ్రిడ్జ్లకెళ్ళి. ఇక అట్లనే బాత్రూమ్లు నీట్గా ఉన్నాయా లేవా అని ముక్కు మూసుకోకుండానే చూడగలిగిండు. అంటే నీట్గా ఉన్నట్టే కదా, ఇంకేమన్నా సమస్యలున్నాయా అని Medak RTC depot manager Surekha మేడంను అడిగి తెలుసుకొని ఇంటనే మెదక్ రామాయంపేట బస్టాండ్లను మోడర్నైజేషన్ చేపిచ్చి సమస్యలన్నీ తీరుస్తా అని మాటిచ్చిండు. ఇక మళ్ళాడికెళ్ళి కారెక్కి పోతాడు కావచ్చని అందరూ అనుకుంటుంటే ఆర్టీసీ బస్సులెక్కి ఆశ్చర్యపరిచిండ్రు ఇట్లా. బస్సు ఖాళీగానే అవపడుతుంది కానీ సారుకు మాత్రం సీటు దొరకలే. ఇక జెర్సీ పైనాక సీటు దొరికింది కానీ ముంగట నిలబడ్డ లేడీస్ను పిలిచి కూసోమని, స్త్రీలను గౌరవించడం మన సాంప్రదాయమని బస్సులలో రాసి ఉండే నీతి వాక్యాన్ని నిజం చేసి చూపెట్టిండు. ఇక ఇటు చూడు, ఆర్టీసీ బస్సులో నడుతున్న మహాలక్ష్మి పథకాన్ని కలెక్టర్ సారోళ్ళ ఇంటామె కూడా వాడుకుంది. ఆధార్ కార్డు చూపెట్టి మేడంకు ఫ్రీ టికెట్ అయితే సారుకు పైసలు కట్టి టికెట్ కొనిచ్చింది. ఇక మెదక్ రాగానే బస్సు దిగి మహాలక్ష్మి పథకం బాగుంది, మహిళా సాధికారికతను సాకారం చేసేందుకు మంచిగా తోడ్పడుతుంది. బస్సులలో 100కి 70% మంది ఆడోళ్ళే ప్రయాణం కడుతున్నారు. ఇక నేనెక్కొచ్చిన బస్సులో కూడా సీట్ల మందమే ఉన్నారు, అంటే బస్సులు సరిపో నడుతున్నట్టే అన్నట్టు మాట్లాడిండు.
ఇప్పుడు మనం చూసినట్టయితే కూడా 70% ఆఫ్ the travel మహిళలు చేస్తూ ఉన్నారు. మహిళల సాధికారత కూడా అది చాలా మటుకు మనకి ఉపయోగం అవుతూ ఉంది.
అగో బస్సుల ఆడోళ్ళకు సరిపోని సీట్లున్నాయట. మరి మీరు బస్సు దిగేటాళ్లకు సీన్ మారిపోయింది కదా సారు, ఒక్క బస్సులకెళ్ళి రెండు బస్సుల మంది దిగినట్టు అవుపడుతుంది ఎందుకో?
మహిళలకు ఉపయోగపడే విధంగా ఎన్ని బస్సులు అంటే అన్ని బస్సులు కూడా పెంచడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
కానీ ఏదేమన్నా సరే గాని ఇదివరకటి కలెక్టర్లకు ఇప్పటి కలెక్టర్లకు చాలా తేడా అవపడుతుందిలే.